నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. మాజీ మంత్రి వర్యులు, ప్రస్తుత శాసనసభ అధ్యక్షులు గంటా శ్రీనివాసరావు గారు ఈ రోజు సింహాచలం స్వామివారి దర్శనం చేసుకోవటం జరిగింది. వారికి ఆలయ కార్యనిర్వహణ అధికారి సుజాత ఇన్ఛార్జ్ వారు సాదర స్వాగతం పలికారు. దర్శనం అనంతరం దేవాలయం అన్నదాన ప్రసాదం యొక్క సరుకులు దేవాలయం అన్నదాన ప్రసాదం యొక్క సరుకులు పరిశీలించి వాటి యొక్క వివరములు అధికారులను అడిగి తెలుసుకోవటం జరిగింది.
ఇటు అని తీసుకొచ్చాక.
నిన్నటిది పర్లేదమ్మా, ఇవాళ అవసరం లేదు. కాదు కాదు, ఒక్క నిమిషం. నిన్న డేట్ ఇది. ఓకే. ఏమేమి ఐటమ్స్ మీకు వస్తున్నాయి? ఆ? ఏంటి వచ్చినాయి?
ఆవాలు సార్.
ఎవ- ఇది ఇది ఎవరు? ఇది సూర్యకుమారి అంటే ఎక్కడ? వైజాగ్ వాళ్ళేనా? ఆ, మొత్తం వా- వాళ్ళు మీకు టెండర్లో వాళ్ళకి వచ్చిందా? ఏమేంటి?
కవర్లు అనేది అంటే అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ వస్తాయి
అదేది
సూర్యకుమార్.
ఆ, ఆ. సరుకు వీళ్ళేనా? ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
సిక్స్ మంత్స్ సార్, ఈ నెల ఎండింగ్ అయిపోతుంది సార్.
మన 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 మార్చిలో అయింది.
నాలుగు ఒక నుంచి వాళ్ళకి వచ్చింది.
అదే అదే మార్చిలో అయ్యి ఏప్రిల్ నుంచి, April to September.
Local temple rates, local market rates, major temple rates తీసుకొని స్టేట్మెంట్ వేసి ఆర్జేసీ గారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారి సమక్షంలో నెగోషియేషన్ చేస్తాం సార్. ఆ రేట్స్ నెగోషియేషన్ సరిపోయి అయిపోయిన తర్వాత కమిషనర్ గారికి మనం అప్రూవల్ పంపిస్తాం సార్. ఈ లోపు చైర్మన్ గారు అప్రూవల్ కూడా తీసుకుంటాం సార్. కమిషనర్ ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్. అది సార్.
మొన్న మార్చిలో మీకు అప్పుడు ఎలక్షన్ కోడ్ లేదా? మార్చిలో, మార్చి టెండర్ ఇవన్నీ మార్చిలో ఫైనల్ చేస్తామన్నారు కదా?
అవును సార్. ఎలక్షన్ కోడ్కి ముందే సార్, మూడు నెలల ముందు పిలుస్తాం సార్ టెండర్స్.
మన మన
ఆ టైంకి టెండర్
అప్పుడు
ఎప్పుడు మా
అయిపోయిందంటే
టెండర్ అయిపోయింది సార్.
ఎప్పటికి అయిపోయింది?
మూ- మూడు నెలల ముందే మనం నైంటీ డేస్ ముందు మనం ప్రాసెస్ చేస్తున్నాం సార్ టెండర్స్.
ఎప్పటికి అయిపోయింది.
ఎలక్షన్ కోడ్ కన్నా ముందు మూడు నెలల ముందు ప్రాసెస్ చేస్తున్నాం సార్.
ఉమ్.
అది సార్.
ఆ, ఇప్పుడు ఈ- ఈ- ఇప్పుడు ఎవరెవరు మెయిన్ సప్లై వీళ్ళును
Suryakumari agencies, Manikanta agencies, Sai Manikanta agencies Vijayawada sir.
Manikanta ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కొక్కరు వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు కూడా కొన్ని నూట ఎనిమిది ఐటమ్స్ సార్ మొత్తం మనకి.
ఉమ్.
నూట ఎనిమిది ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్ వీళ్ళకి, కొన్ని ఐటమ్స్ వాళ్ళకి వచ్చినాయి సార్.
అది కొన్ని కొన్ని వద్దు నాకు ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు రైస్.
వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్.
సార్, అక్కడ ఒక లడ్డు చేయండి సార్, ఒక లడ్డు చేయండి.
ఆపేదే తయారు.
అవును, ఆయన
వేరే డిపార్ట్మెంట్.
ఓకే.
అలాగే.